ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పోలవరం అన్నది పూర్తిగా అదొక national project, hundred percent central government funding. అది వెంటనే కూడా ముంపు మండలాలు ఏడు మండలాల్ని కూడా రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే మోదీ గారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం ఆ ఏడు ముంపు మండలాల్ని ఆంధ్రప్రదేశ్లో కలిపేశారు. ఎందుకంటే ఆలస్యమైన కొద్దీ ఈ పోలవరం అనేది ఆలస్యం అవుతుందని. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న కొంత రాజకీయ స్వప్రయోజనాల కోసం రీజనల్ పార్టీ చేసిన కొన్ని ఇది వల్ల అంతగా ఆశించినంతగా అది కంప్లీట్ అవ్వలేదు. మరో తర్వాత మళ్ళీ కేంద్ర మంత్రి, జలవనరుల శాఖ మంత్రులందరూ ఇక్కడికి రావడం, ఇది చూడడం, చర్చించడం, దానిపైన త్వరితగతిని ఇది డెవలప్ చేయడం అని చెప్పడం, కాపర్ డ్యామ్ అని ఇవన్నీ కూడా కొంత ఈ ప్రమాణాలు ఇవన్నిట్లో కూడా కొంత అనుకున్న విధంగా ఎదరికి వెళ్ళకపోవడం, ఇవన్నీ కూడా సమీక్ష అయితే చేయడం జరిగిందండి. వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఇప్పుడు కూటమిగా మేము ప్రజల ముందుకు వచ్చామో ఖచ్చితంగా త్వరలో పోలవరం ప్రాజెక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా పూర్తి చేసి ప్రజలకి మేము అందించబోతున్నాం. Because అది hundred percent central government funding కాబట్టి ఏదైతే మేము మాట ఇచ్చామో కేంద్రంలోనూ ఎన్డీఏ గవర్నమెంట్ ఉండి రాష్ట్రంలోనూ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటే డబుల్ ఇంజన్ సర్కార్ లాగా ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది అని ఏదైతే హామీ ఇచ్చామో అది మనకి జరగబోతోంది. అండ్ మరొకటి రైల్వే జోన్, ఇది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదికే మేము ఇవ్వడం జరిగింది. డిపిఆర్ అంతా కూడా రెడీ అయింది. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం ఇది కొంత ఆలస్యం చేసిన మాట వాస్తవం. భూమి కేటాయింపు స్టేట్ సబ్జెక్ట్, సో అది ఏదో ఇచ్చాము అన్న నామకే వాస్తే ఇచ్చారు, కానీ అది ఏమాత్రం అనుకూలత లేని ఒక భూమి, మళ్ళీ దాన్ని మార్చి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈ లోపల మళ్ళీ ఐదు సంవత్సరాలు కాలయాపన చేయడం, మళ్ళీ మనకి ఎలక్షన్స్ వచ్చాయి. ఈసారి మేము ముందుకు వచ్చాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రైల్వే జోన్ ఆంధ్ర ప్రజల కోసం, విశాఖ ప్రజల కోసం మన ముందుకు రాబోతుంది. అండ్ అంతేకాదు, ఇక్కడ ఏవేవైతే అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దిశగా తీసుకువెళ్తూ స్టీల్ ప్లాంట్ ఇష్యూని కూడా ముందు లాభాల బాటలో తీసుకురావాలి అన్నది మా ప్రధాన ఆకాంక్ష. ఏదైతే నష్టాల బాటలో ఉందో దానిని మేము లాభాల్లోకి తీసుకురావడం అన్నది మా ముఖ్యమైన ఉద్దేశం. గతంలో కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాజ్పేయి గారి హయాంలో కూడా ఈ విధంగా నష్టాల్లోకి వెళ్ళిపోయినప్పుడు వెయ్యి కోట్లు ఇచ్చి వాజ్పేయి గారు ఆదుకున్నారు. అప్పుడు మళ్ళీ లాభాల్లోకి రా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా ముందు విశాఖ స్టీల్, విశాఖ ఉక్కు చాలా ముఖ్యంగా ఒక emotional and sentiment issue Visakha ప్రజలకు సంబంధించినంత వరకు దానిని ముందు లాభాల బాటలోకి కూడా తీసుకురావడం జరుగుతుంది. అన్ని విధాలుగా పూర్తిగా మేము పరిరక్షించే విధంగానే ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ఇదే కాకుండా ఈ మనకి విభజన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు ఇచ్చినవి ఇవ్వనివి కూడా ఆంధ్రప్రదేశ్కి ఈ పది సంవత్సరాల్లో చేశాం. ఇంకా ఎన్నో జాతీయ సంస్థలు, ఐఐటీస్, ఐఐఎమ్స్, ఈ సంస్థల విషయానికి వస్తే విశాఖలో గిరిజన విశ్వవిద్యాలయం నుంచి కర్నూలులో డిఆర్డిఓ వరకు ఎన్ ప్రతి జిల్లాకి ఒక్కొక్క సంస్థగా నాసిన్, సమీర్ ఇలా ఎన్నోనండి, ఎన్నో మన ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ పది సంవత్సరాలలో మాకు ఆంధ్రప్రదేశ్లో ఒక అలయన్స్, మా భాగస్వామ్య పార్టీ ఉందా కాదు మా వేరే పా అపోజిషన్ పార్టీ ఉందా అన్న ఒక ఆలోచన, అపోహ, ఒక వివక్ష లేకుండా ప్రత్యేక శ్రద్ధతో ఆంధ్రప్రదేశ్కి మేము అభివృద్ధి చేయిస్తూ చూపిస్తూ ముందుకు వెళ్తున్నాం. అంతేకాకుండా ఇళ్ల కేటాయింపుల విషయంలో కూడా మొత్తం ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో చిన్నగా చిన్న రాష్ట్రం అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఇళ్ళు, ఇరవై మూడు లక్షల ఇళ్ళు కేటాయించడం జరిగింది. ఇవన్నీ ఇదే విధంగా మేము జల్ జీవన్ మిషన్ కానీ అటు రైతులకి అరవై లక్షల మంది రైతులు సంవత్సరానికి ఆరు వేలు చొప్పున లబ్ధి పొందుతున్నారు ఇక్కడ. అంతేకాదు ఇరవై ఏడు లక్షల మంది మహిళలు పోషణ్ అభియాన్ ద్వారా మనకి ఇక్కడి నుంచి వారికి చేయూతను అందిస్తుంది. సో ఇవన్నీ కనుక చూస్తే అన్ని విధాలుగా కూడా ఇక్కడ విద్య, వైద్యం, ఒక పథకాలు, ఒక అభివృద్ధి, ఆయుష్మాన్ భారత్ మొన్న మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో వీళ్ళు దీన్ని అమలు పరచలే పరచలేదు. ఐదు లక్షల రూపాయల అతిపెద్ద బీమా, ఇంకా ఒకటి కాదు రెండు కాదండి, అన్ని విషయాల్లోనూ అవగాహనతో ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రత్యేక శ్రద్ధగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అంతేకాదు మీ అందరికీ తెలుసు, స్మార్ట్ సిటీస్ కింద అటు విజయవాడ, తిరుపతి, అమరావతి, విశాఖపట్నం కోసం మనకి తొమ్మిది వేల కోట్లు దీనికోసం ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి. నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ కింద ఎనిమిది లక్షల పదహారు వేల కోట్లతో ఐదు వందల నాలుగు ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గత పది సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఐదు ఇండస్ట్రియల్ కారిడార్స్, ఇండస్ట్రియల్ నోడ్స్ ఇవన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధతో దేశంలో ఐదు ఇండస్ట్రియల్ కారిడార్స్లో ఒకటి మనకి ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరిగింది. సో అలాగా ఇక్కడున్న మెడ్టెక్ పార్క్ కానీ అన్ని విధాలుగా కూడా ఏదైనా ఒక దేశంలో ఒకటి వచ్చింది అంటే అది ఒకటి ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం, ఈ యొక్క ప్రత్యేక శ్రద్ధ చూసే ఈ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఉన్న మాకున్న చిత్తశుద్ధి, మాకున్న కమిట్మెంట్ చూసే ప్రజలు మాకు ఓటు వేశారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు అంటే ఒక ఓటు లేని, పెద్దగా ఓటు శాతం లేనప్పుడే ఇంత చేశామే, ఇప్పుడు ఇంత ఓటు శాతం ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఈ కూటమిగా మమ్మల్ని అత్యధిక మెజారిటీతో ఎన్నుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఈ విభజన హామీలేంటి, మేము ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఏమేమైతే చేయాలో, అందులోనూ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కేడర్ సెంట్రల్ నుంచి ఏ విధంగా సెంట్రల్ ఫండింగ్స్ అన్నీ కూడా తీసుకురావాలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం చేస్తాము, చేసి చూపిస్తాము అని మీ విధ మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.